రాతి బొమ్మల్లోన కొలువైన శివుడా, రక్తబంధము విలువ నీకు తెలియదురా. రాతి బొమ్మల్లోన కొలువైన శివుడా, రక్తబంధము విలువ నీకు తెలియదురా. నుదటి రాతలు రాసే ఓ బ్రహ్మదేవా, తల్లి కొడుకుల ప్రేమ నీవు ఎరుగవురా. తెలిసుంటే సెట్టంత నా కొడుకుని తిరిగి తెచ్చియగలవా నీ మహిమలు. తెలిసుంటే సెట్టంత నా కొడుకుని తిరిగి తెచ్చియగలవా నీ మహిమలు. రాతి బొమ్మల్లోన కొలువైన శివుడా, రక్తబంధము విలువ నీకు తెలియదురా. నొదటి రాతలు రాసే ఓ బ్రహ్మదేవా, తల్లి కొడుకుల ప్రేమ నీవు ఎరుగవురా. పువ్వులో పువ్వునై నీ పూజ చేశాను, పువ్వులో పువ్వునై నీ పూజ చేశాను. నీరునై నీ అడుగు పాదాలు కడిగాను, నీరునై నీ అడుగు పాదాలు కడిగాను. ఒక్క పొద్దులు ఉండి ముడుపు చెల్లించాను, ఒక్క పొద్దులు ఉండి ముడుపు చెల్లించాను. దిక్కు నువ్వని మొక్కి ధీమార ఉన్నాను, దిక్కు నువ్వని మొక్కి ధీమార ఉన్నాను. తొలుసూరి కొడుకాని ఈశ్వరా, నీ పేరు వేటుకుంటి శంకరా. తొలుసూరి కొడుకాని ఈశ్వరా, నీ పేరు వేటుకుంటి శంకరా. అందుకే ఏశావా ఈ శిక్షను, అందుకే ఏశావా ఈ శిక్షను, నా కొడుకుపై నక్సులేటని మచ్చను. అందుకే ఏశావా ఈ శిక్షను, నా కొడుకుపై నక్సులేటని మచ్చను. రాతి బొమ్మల్లోన కొలువైన శివుడా, రక్తబంధము విలువ నీకు తెలియదురా. నొదటి రాతలు రాసే ఓ బ్రహ్మదేవా, తల్లి కొడుకుల ప్రేమ నీవు ఎరుగవురా.
తెలిసుంటే సెట్టంతా నా కొడుకుని తిరిగి తెచ్చియగలవా నీ మహిమలు, తిరిగి తెచ్చియగలవా నీ మహిమలు. శివరాత్రి నీ శిలకు నైవేద్యనైనాను, శివరాత్రి నీ శిలకు నైవేద్యనైనాను. దిప్పమారాజునై పలికాపులున్నాను, దిప్పమారాజునై పలికాపులున్నాను. కంటిలో ఏకువని దీవననుకున్నాను, కడుపులో పేగుని కోస్తవనుకోలేను. కంటిలో ఏకువని దీవననుకున్నాను, కడుపులో పేగుని కోస్తవనుకోలేను. నీ ఆజ్ఞ లేనిదే ఈశ్వరా, చిన్న సీమైన గూటదురా శంకరా. శివుని ఆజ్ఞ లేందే ఈశ్వరా, చిన్న సీమైన గూటదురా శంకరా. ఎందుకు రాశావు ఈ రాతను, ఎందుకు రాశావు ఈ రాతను? పూలు రాలిన చెట్టోలే ఈ జన్మను, ఎందుకు రాశావు ఈ రాతను? పూలు రాలిన చెట్టోలే నా జన్మను. రాతి బొమ్మల్లోన కొలువైన శివుడా, రక్తబంధము విలువ నీకు తెలియదురా. నొదటి రాతలు రాసే ఓ బ్రహ్మదేవా, తల్లి కొడుకుల ప్రేమ నీవు ఎరుగవురా. తెలిసుంటే సెట్టంతా నా కొడుకుని తిరిగి తెచ్చియగలవా నీ మహిమలు, తిరిగి తెచ్చియగలవా నీ మహిమలు. ఆడ జన్మల ఉన్న హరుదాంగినెతికాను, ఆడ జన్మల ఉన్న హరుదాంగినెతికాను. అమ్మాని పిలుపుకు అల్లాడిపోయాను, సిననాడు తొలిసారి అమ్మాని పలుకుతే ఆడ జన్మను నేను గెలిచానుకున్నాను. సిననాడు తొలిసారి అమ్మాని పలుకుతే ఆడ జన్మని నేను గెలిచానుకున్నాను. పురిటి నొప్పుల బాధ ఈశ్వరా, తల్లి పార్వతిని అడగరా శంకరా. పురిటి నొప్పుల బాధ ఈశ్వరా, తల్లి పార్వతిని అడగరా శంకరా. తల్లిగా పార్వతికి ఒక నీతిని, తల్లిగా పార్వతికి ఒక నీతిని, ఈ తల్లి గుండెలో చితిమంటలు, ఈ తల్లి గుండెలో చితిమంటలు. తల్లి అయి పార్వతికి ఒక నీతిని, ఈ తల్లి గుండెలో చితిమంటలు. రాతి బొమ్మల్లోన కొలువైన శివుడా, రక్తబంధము విలువ నీకు తెలియదురా. నుదటి రాతలు రాసే ఓ బ్రహ్మదేవా, తల్లి కొడుకుల ప్రేమ నీవు ఎరుగవురా. తెలిసుంటే సెట్టంతా నా కొడుకుని తిరిగి తెచ్చియగలవా, నీ మైమలు తిరిగి తెచ్చియగలవా, నీ మైమలు. అయ్యో గిట్లయింది ఇది పడ్డదా పడలేదా? ఇగో పోయిందా?
అంటే బాగా అయితది, బాగా సేపు అయింది కదా.
గట్లయింది చీకటి.